ఓకే, అందరికీ నమస్కారం అండి. Welcome back to GSWS Updates channel. మరొకసారి పేదలందరికీ ఇల్లుకు సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఒక డీటెయిల్ వీడియోని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇదివరకు మన వీడియోస్లో మీరు చూసినట్లయితే గవర్నమెంట్ తరపు నుంచి వచ్చినటువంటి యూజర్ మాన్యువల్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు ఇంకా డీటెయిల్డ్గా ప్రతి స్టెప్ కూడా ఒక స్లైడ్ రూపంలో మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మీరు రిజిస్ట్రేషన్కి సంబంధించి వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా హోమ్ పేజ్ అయితే మీకు కనిపిస్తుంది. మనందరికీ తెలుసండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన డిస్ట్రిక్ట్ నేమ్, అలాగే మండల్ నేమ్, సెక్రటరీ, సచివాలయ నేమ్తో పాటు ఎంప్లాయీ నేమ్ దగ్గర డిజిటల్ ఎస్టేట్ నేమ్ తీసివేయడం జరిగిందండి. ఓన్లీ పంచాయత్ సెక్రటరీ నేమ్ మాత్రమే సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. పంచాయతీ సెక్రటరీ నేమ్ సెలెక్ట్ చేసుకుని ఓటీపీ ఆప్షన్ ద్వారా మీరు లాగిన్ అవ్వచ్చు, లేదా బయోమెట్రిక్ ద్వారానే లాగిన్ అవ్వచ్చు. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై క్లిక్ చేసుకున్నప్పుడు మనకి ఈ విధంగా లాగిన్ అయితే అవుతుందన్నమాట ఫస్ట్ మనకి. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మనకి స్క్రూటినీలో మన అప్లికేషన్స్ అన్నీ కూడా ఏవైతే విఆర్ఓ గారు లాగిన్ నుంచి పుష్ చేయబడ్డాయో అవన్నీ కూడా ఈ స్క్రూటినీలోకి మనకి డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో స్క్రూటినీ క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా మన యొక్క డిస్ట్రిక్ట్ నేమ్, అలాగే మండల్ నేమ్, అలాగే విలేజ్ నేమ్, విఆర్ఓ నేమ్ ఇవన్నీ కూడా డిస్ప్లే అవుతాయండి. మన విఆర్ఓ ఫైనల్గా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి పెండింగ్ లిస్ట్లో మనకి టోటల్ అప్లికేషన్స్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఈ అప్లికేషన్స్ ఏ విధంగా డిస్ప్లే అవుతాయంటే ఈ విధంగా డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో అప్లికేషన్స్ డిస్ప్లే అయిన తర్వాత మీకు డాక్యుమెంట్స్ దగ్గర చూడవచ్చు మీరు స్క్రీన్లో క్లిక్ here అని ఉంది కదా చూసారా, అక్కడ ఉన్న ఐకాన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో అంటే ఆ అప్లికేషన్ ప్రాసెస్ చేయాలి అనుకుంటే, రిజిస్ట్రేషన్ చేయాలి అనుకుంటే, సో బెనిఫిషియరీ అలాగే విట్నెస్ అవైలబుల్గా ఉన్నారనుకుంటే ఆ కన్సర్న్డ్ బెనిఫిషియరీ పేరు ఎదురుగా ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కాలంలో ఉన్నటువంటి ఆ ఐకాన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా డాక్యుమెంట్ అయితే జనరేట్ అయ్యి పీడిఎఫ్ అయితే చూపిస్తుంది అనమాట. సో మీరు బ్రీఫ్గా దానికి సంబంధించి ఎక్స్టెంట్ కానీ అలాగే లేదా వాటి యొక్క హద్దులు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, అలాగే claim beneficiary name and relation name ఇవన్నీ కూడా సరిపోయో లేదో మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చెక్ చేసుకుని ఒకసారి ఇది ఓకే అంతా వెరిఫై అయింది, ఎటువంటి రిమార్క్స్ లేవు, మిస్టేక్స్ లేవు అనుకుంటే మీరు యాక్సెప్ట్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీకు డాక్యుమెంట్ క్లోజ్ చేసిన వెంటనే మీకు కనిపిస్తుంది అనమాట confirmation, accept or reject or cancel అనే ఆప్షన్ అయితే ఉంటుంది. So accept or reject or cancel అంటే మీరు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనుకుంటే యాక్సెప్ట్ చేస్తారు, లేదు ఎనీ అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే, ఏదైనా మోడిఫికేషన్స్ ఉన్నట్లయితే ఇప్పుడే ఈ స్టేజ్లోనే మీరు రిజెక్షన్ చేయవలసి ఉంటుంది. లేదు ఈ రెండు మనకు అనవసరం, మళ్ళీ వేరే అప్లికేషన్ చూడాలనుకుంటే క్యాన్సిల్ చేస్తారు. ఈ విధంగా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొసీడ్ అవ్వడానికి యాక్సెప్ట్ క్లిక్ చేస్తారు.
సో యాక్సెప్ట్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా మీకు డాక్యుమెంట్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. దీన్ని CS number అంటారండి. మీరు చూడొచ్చు డిస్ప్లేలో 5231 232 2024 అనేది దాని యొక్క CS number అనమాట. ఈ విధంగా CS token అనేది జనరేట్ అవ్వాల్సి ఉంటుంది. So click here okay click చేసిన తర్వాత మీరు ఈకేవైసీ అసైన్ బండిల్ అనే నెక్స్ట్ ట్యాబ్లోకి వెళ్ళవలసి ఉంటుంది. మనం ఇప్పటివరకు చేసిన ప్రాసెస్ స్క్రూటినీలో అండి. స్క్రూటినీలో మీరు వన్స్ పెండింగ్లో ఉన్నటువంటి ఒక అప్లికేషన్ని సెలెక్ట్ చేసుకున్నారు, అది యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత అది సెకండ్ ట్యాబ్లో అంటే ఈకేవైసీ అసైన్ బండిల్ అనే ఈ ట్యాబ్లోకి మీకు డిస్ప్లే అవుతుంది జరుగుతుంది. సో ఇక్కడ మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లిక్ చేసుకున్న తర్వాత మీకు స్క్రీన్లో చూపించిన విధంగా అప్లికేషన్స్ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మీకు CS numbers వచ్చాయి చూసారా, CS numbers 149, 161 ఈ విధంగా మీరు జనరేట్ చేసిన అప్లికేషన్కి సంబంధించిన CS నెంబర్తో పాటు ఈ విధంగా డాక్యుమెంట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది, లిస్ట్లో డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో డిస్ప్లే అయిన ఒక డాక్యుమెంట్కి మీరు యాక్షన్ అనే కాలంలో మీరు చూసినట్లయితే అక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది మీరు కర్సర్ అక్కడ ప్లేస్ చేసినప్పుడు. సో అక్కడ మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఈకేవైసీ అని ఎగ్జిక్యూటెంట్స్ అంటే ఎగ్జిక్యూటెంట్స్ ఎవరండి, ఇక్కడ విఆర్ఓ అవుతారండి. సో విఆర్ఓ గారి యొక్క ఈకేవైసీ క్యాప్చర్ అయితే అడుగుతుంది అనమాట. అంటే థంబ్ ఇంప్రెషన్ మీరు బయోమెట్రిక్ డివైస్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. సో క్యాప్చర్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఫింగర్ ప్రింట్ కలెక్టెడ్ సక్సెస్ఫుల్లీ అని ఎప్పుడు వస్తుందంటే ఫైనల్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఫింగర్ ప్రింట్ క్యాప్చర్ అని క్లిక్ చేసినప్పుడు ఇది ఫైనల్గా వచ్చే డిస్ప్లే అవుట్పుట్ అండి. ఈ విధంగా ప్రతిసారి కూడా ఈ విధంగా అడుగుతుంది క్యాప్చర్ ఈకేవైసీ మీద క్లిక్ చేసినప్పుడు. సో ఫింగర్ ప్రింట్ అని సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ క్యాప్చర్ క్లిక్ చేసుకున్నప్పుడు మనకి కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. సో వరుసగా ఎగ్జిక్యూటెంట్ అండ్ క్లైమెంట్స్ అంటే బెనిఫిషియరీ, ఈ రెండు కూడా మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్ చేసుకున్న తర్వాత సేవ్ మీద క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మనకి ఒక పీడిఎఫ్ అనేది ఈ థంబ్స్తో కలిపినటువంటి ఒక అసైన్డ్ రెగ్యులర్ నెంబర్ 157 డాక్యుమెంట్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. సో జనరేట్ అయ్యి ఫైనల్గా ఈ సైన్ అనేది ఉంటుంది. ఈ సైన్ ట్యాబ్లోకి వెళ్తుంది అది. సో ఈ సైన్ ట్యాబ్లో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మళ్ళీ యాక్షన్ అని ఉంటుంది. ఇక్కడ ఎగ్జిక్యూటెంట్, క్లైమెంట్, అలాగే కన్సల్ట్ పంచాయతీకి సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ, అంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ వచ్చేసి సబ్ రిజిస్టర్ కాబట్టి సో అతను ఫైనల్ థంబ్ ఇంప్రెషన్ ద్వారా మనకి ఈ డాక్యుమెంట్ అయితే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. సో మళ్ళీ అగైన్ ఈ సైన్ అనేది వచ్చినప్పుడు మనకి ఎగ్జిక్యూటెంట్ అంటే విఆర్ఓ. సో అతని పేరు ఎదురుగా ఉన్నటువంటి ఈ సైన్ క్లిక్ చేసుకున్నప్పుడు ఫింగర్ ప్రింట్ సెలెక్ట్ చేసుకుని క్యాప్చర్ క్లిక్ చేస్తారు. ఐరిస్ ఉంటే ఐరిస్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ మీరు వారి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ కన్సెంట్ చెక్ బాక్స్ని క్లిక్ చేయవలసి ఉంటుంది. అలాగే క్లిక్ చేసి క్యాప్చర్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఆ విధంగా మీరు అదిగోండి క్లిక్ here, అక్కడ చెక్ బాక్స్ క్లిక్ చేసుకొని క్యాప్చర్ మీద క్లిక్ చేసినట్లయితే మీ ఈ విధంగా కన్ఫర్మేషన్ ఓకే అని అడుగుతుంది. ఓకే క్లిక్ చేసుకున్నప్పుడు మీకు బయోమెట్రిక్ అయితే తీసుకోవడం ద్వారా ఈ సైన్ అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. సో అదేవిధంగా క్లైమెంట్స్ కూడా అగైన్ ఆధార్ నెంబర్ మళ్ళీ వస్తుంది. మీరు అక్కడ క్లిక్ చేసుకొని క్యాప్చర్ మీద క్లిక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా ఎస్ఆర్ నో ఓకే వార్నింగ్ message అయితే రావడం జరుగుతుంది. So finger print capture successfully అని వచ్చినప్పుడు మాత్రమే ఇది బయోమెట్రిక్ కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా ఈ సైన్ కంప్లీటెడ్ అని ఎగ్జిక్యూటెంట్స్కి క్లైమెంట్స్కి ఇద్దరికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు డిస్ప్లేలో ఈ విధంగా చూపిస్తుంది, ఈ సైన్ డన్ అని వస్తుంది అనమాట. సో ఆ విధంగా ఇద్దరికి కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా పంచాయత్ సెక్రటరీ ఈ సైన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో మీరు చూడొచ్చు ఈ విధంగా ఫింగర్ ప్రింట్ సెలెక్ట్ చేసుకొని క్యాప్చర్ క్లిక్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఆధార్ ఐడి అలాగే మనం కన్సర్న్ చెక్ బాక్స్ క్లిక్ చేసుకొని క్యాప్చర్ క్లిక్ చేసుకుంటే అది ఫింగర్ ప్రింట్కి ప్రొసీడ్ అవుతుంది. So finger print capture successfully అని వస్తుంది. ఈ విధంగా కంప్లీట్ అయిన తర్వాత స్టేటస్ అప్డేట్ సక్సెస్ఫుల్లీ అని వచ్చిందండి. ఇప్పుడు మీరు చూడొచ్చు ప్రివ్యూ చూసుకున్నట్లయితే మీకు డాక్యుమెంట్ మీరు ఇచ్చిన డిజిటల్ సైన్స్తో కలిపి కంప్లీట్ డాక్యుమెంట్ అయితే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయి మీకు డిజిటల్ సైన్స్తో సహా డాక్యుమెంట్ అయితే మీకు డిస్ప్లేలో చూపిస్తుందండి. ఈ డాక్యుమెంట్స్ ఫర్దర్గా ప్రింట్ అయ్యి బెనిఫిషరీస్కి పంపించబడతాయి. సో ఇది ఒక కంప్లీట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద మనకి డిస్క్రిప్షన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్స్లో తెలియజేయండి. మీ అందరికీ నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ విధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కంప్లీట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much.